హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక సూపర్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఏపీలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఈ ప ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మహిళల కోసం పెద్ద పీట వేయడం జరిగిందండి. మరి దీంట్లో ముఖ్యంగా కనుక చూసుకుంటే ఫ్రీ గ్యాస్ కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఇవన్నీ పథకాలు కూడా మహిళల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో అతి ముఖ్యమైన రెండు పథకాలు కూడా ఆల్రెడీ ప్రారంభించడం కూడా జరిగిందండి. ఫ్రీ గ్యాసు, అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందారన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం యొక్క ప్రయోజనాలు, అర్హత, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, స్థితిని ఏ విధంగా మనం తనిఖీ చేసుకోవాలన్న విషయాన్ని పూర్తిగా ఈరోజు నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మహిళల యొక్క సాధికారతను ప్రోత్సహించడానికి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించడం అయితే జరిగింది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న మహిళలకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా వారికి మద్దతు కూడా ఇవ్వడం జరుగుతుందండి. వారి యొక్క అభ్యుదయకు, సాధికారతకు అవకాశం కల్పిస్తుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం వివరాలు, లక్ష్యాలు మరియు ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి అని మనం ఒకసారి చూసుకుందామండి. మనం ఫస్ట్ నుంచి ఒకసారి చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అంటే ఏంటి, ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది మనం ఒకసారి చూసుకుంటే, ఆడబిడ్డ నిధి పథకం కింద ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు గల అర్హత కలిగిన మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మరి మనకి పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బు అనేది అందుతుందన్నమాట. ఈ మొత్తం మహిళలు ఈ మొత్తం డబ్బులను మహిళలు వారి యొక్క డబ్బు యొక్క సమస్యల గురించి ఆలో ఆలోచించకుండా, ఆందోళన చెందకుండా తమ రోజువారీ జీవితాన్ని కొనసాగించడానికి వీలు కల్పిస్తుంది. ఇది వారి యొక్క రోజువారీ ఖర్చులకు సహాయపడుతుందన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అదనంగా ఈ పథకం మహిళల పని, విద్య మొదలైన వాటి కోసం, అదేవిధంగా ప్రయాణించడానికి ఉచిత రవాణా శాఖలను కూడా అందిస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రవాణా ఖర్చులు కూడా భరించకుండా ఇది ఆంధ్రప్రదేశ్లో మహిళల్లో ఆత్మవిశ్వాసం మరియు వ్యక్తిగత ప్రోత్సహిస్తుంది అని చెప్పి ఈ పథకం ద్వారా డీబీటీ విధానం ద్వారా డబ్బులు డైరెక్ట్గా లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక అర్హత గల ప్రతి మహిళకి ఇది ముఖ్యంగా గృహిణులను ఉద్దేశించి తీసుకొచ్చిన పథకం అండి. పద్దెనిమిది సంవత్సరములు దాటి అదేవిధంగా యాభై తొమ్మిది లోపు వయసు ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం యొక్క ప్రయోజనం అయితే పొందుతారనమాట. వీరికి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకాన్ని జూలై చివరి వారంలో ప్రారంభించాలని చెప్పి సన్నాహాలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అండి. మరి దీనికి కావాల్సిన అప్లికేషన్ ఏంటి, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి అర్హత ప్రమాణాలను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పేద మరియు మధ్యతరగతి మహిళలను దృష్టిలో పెంచుకుని దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న మహిళలకు సాధికారిత కల్పించడం మరియు వారిని బలోపేతం చేయడం ఆడబిడ్డ నిధి యొక్క ముఖ్య లక్ష్యం అనమాట. ఆడబిడ్డ నిధి ప్రయోజనాలు ఒకసారి మనం చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు ఉన్న మహిళలందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయల ద్వారా ఈ యొక్క చెల్లింపు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వారి ముఖ్యమైన అవసరాలు నిర్వహించడానికి మరియు వారి ఆర్థిక సమస్యలు తగ్గించడానికి సహాయపడుతుంది అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఈ పథకం మహిళలకు క్రమం తప్పకుండా ఆర్థిక సహాయం అందించడం ద్వారా సాధికారత కల్పించడం జరుగుతుందన్నమాట. ఈ పథకం అందించిన మొత్తాన్ని మహిళలు తమ విద్యలో లేదా వ్యాపారంలో లేదా స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి మరియు వ్యక్తిగత అవసరాలు తీర్చుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఈ నిధులు అర్హత గల మహిళల యొక్క బ్యాంకు ఖాతాకు నేరుగా బదిలీ చేయబడతాయండి. తద్వారా వారు ఎవరిపైనా ఆధారపడకుండా స్వతంత్రంగా ఆ మొత్తం డబ్బుల్ని పొందగలుగుతారన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం కింద అందించే మొత్తం నెలకి పదిహేను వందల రూపాయలు. అదేవిధంగా సంవత్సరానికి కనుక మనం చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అనమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హతా ప్రమాణాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న మహిళలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసితులే ఉండాలి. అదేవిధంగా వారి వయసు పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉండాలన్నమాట. మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, అలాగే వెనుకబడిన తరగతులకు, ఆర్థికంగా వెనుకబడిన తరగతి తరగతులకు చెందిన వారై ఉండాలండి. ఇతర పథకాల నుండి ప్రయోజనాలు పొందుతున్న మహిళలు ఈ యొక్క పథకానికి అర్హులు కాదు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్, ఈ యొక్క జిరాక్స్ అనేవి మీ దగ్గర ఉండాలండి. అందులో ముఖ్యంగా మొదటిగా మనం చూసుకునేది చిరునామా, అడ్రస్ అనమాట. అడ్రస్ అడ్రస్ ప్రూఫ్, చిరునామా రుజువు అంటారనమాట. ఇది ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, పాన్ కార్డు, అలాగే మీ ఏజ్ తెలిపే సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డు, దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇవి మాత్రం కంపల్సరీగా మీ దగ్గర ఉండాలన్నమాట. అర్హత గల మహిళలు ఆడబిడ్డ నిధి పథకానికి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారిక అధికారికంగా పథకం వెబ్సైట్ ఇంకా చెప్పలేదండి. అయితే అధికారిక వెబ్సైట్ ప్రారంభించిన తర్వాత మీరు దాన్ని సందర్శించి ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. లేకపోతే కనుక మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల ద్వారా కూడా ఒక పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదు. అయితే ఇది ప్రారంభమైన తర్వాత ఈ పథకానికి ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీరు మీ సేవా కేంద్రాలు, అలాగే మీ గ్రామాల్లో ఉన్న సంక్షేమ శాఖ కార్యాలయాలు లేదా సచివాలయాల ద్వారా కూడా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైన తర్వాత దరఖాస్తు సమర్పించిన తర్వాత అందుకున్న రసీదు లేదా స్లిప్ని రిఫరెన్స్ నెంబర్ని అందించడం ద్వారా మీరు పథకం యొక్క అధికారిక వెబ్సైట్లో లేదా మీ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ అయ్యారా లేదా, డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆడబిడ్డ నిధి జాబితా పథకం అధికారిక వెబ్సైట్ మరి త్వరలోనే చెప్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత గల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ దరఖాస్తులన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోవటం వల్ల మీరు ఎప్పుడైతే దరఖాస్తులు ఓపెన్ చేస్తారో అప్పుడు వెంటనే మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరొకసారి ప్రూఫ్స్ అనేవి చెప్తానండి. Aadhaar card, ration card, PAN card, address proof, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీ ఏజ్ సర్టిఫికేట్ అనమాట. మీ ఏజ్ సర్టిఫికేట్ మీరు ఆధార్ కార్డు ఆధారంగా చూస్తారండి. ఈ ఆధార్ కార్డు మరి ఆరు నెలల హిస్టరీని కూడా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆధార్ కార్డులో ఏజ్ కనుక మార్చినట్టు తెలిసినా కానీ మీరు ఈ పథకానికే కాదండి ఏ పథకానికి కూడా ఎలిజిబిలిటీ సాధించరు అనమాట. అదేవిధంగా ఎవరికి పథకం రాదు అని ఒకసారి మనం చూసుకుంటే కనుక ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో, అదేవిధంగా ఎవరికైతే మరి గవర్నమెంట్ జాబ్ కలిగి ఉంటారో, అదే మీరు అలాగే మీ రేషన్ కార్డులో ఎవరైనా రేషన్ కార్డు మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కలిగి ఉన్నా కానీ ఈ యొక్క పథకం రాదండి. అదేవిధంగా మీరు ఫోర్ వీలర్ కలిగి ఉన్న మూడు వందల యూనిట్ల కన్నా కరెంట్ ఎక్కువ యూస్ చేస్తున్నా కానీ ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి చేకూరదనమాట. అదేవిధంగా ఆశా వర్కర్లు మరియు అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు కదండి, వారందరూ మరి మాకు వస్తుందా అని చెప్పి అని అడుగుతున్నారు. ఎవరికైతే పదివేల లోపు జీతం ఉంటుందో అలాంటి వారికి మాత్రమే వస్తుందండి. పదివేలు పైన జీతం వచ్చే వారికి ఎవరికైనా కానీ ఆశా వర్కర్లు కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, ఎవరికైనా కూడా ఈ పథకం రాదనమాట. మీ జీతం పదివేలు లోపు ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అంటే పదివేల రూపాయల పైన జాబ్ చేస్తూ రిటైర్ అయ్యే పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వారు ఎవరైనా మీ రేషన్ కార్డులో ఉన్నా కానీ మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి ఏదైతే ఆరు దశల ధృవీకరణ ఉందో ఆ ఆరు దశల ధృవీకరణని కూడా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి తీసుకోవడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా అయి ఉండాలన్నమాట. మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా లింకింగ్ చేసుకుని ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డుకి ఈకేవైసీ, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలి అని చెప్పి పోస్ట్ ఆఫీస్కి పరుగులు తీసి మరీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు. మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదండి. మీకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి అకౌంట్ లేకపోతే అప్పుడు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటే సరిపోతుందండి, ఆ అకౌంట్లోనే మీకు డబ్బులు పడతాయి. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అయ్యిందా లేదా, మరి మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకొని తర్వాత ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలండి. దీంతోపాటు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. మరి ఈ పనిని మీరు వెంటనే చేసుకోవాలండి. ఎందుకంటే మరి మనకి జూలై చివరి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది వస్తుంది. అప్పటికప్పుడు అంటే కనుక అందరూ ఒకటేసారి బ్యాంకులకు వెళ్ళిపోయి క్యూ లైన్లో నుంచుంటే సమయం కూడా వృధా అవుతుంది, మన పని అవుతుందో లేదో కూడా గ్యారంటీ ఉండదు. కాబట్టి ఈ లోపుగానే మీరు మీ బ్యాంక్ అకౌంటు ఏ బ్యాంకులో ఉందో, మీకు ఏ బ్యాంకులో మీరు అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకి వెళ్ళి ఒకసారి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా సిద్ధం చేసుకొని కంప్లీట్ చేసేసుకుని, అదేవిధంగా మీరు యొక్క జిరాక్స్లన్నీ తీసి ఒక్కొక్కటి రెండే సెట్లు చొప్పున జిరాక్స్లు, అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని సిద్ధంగా ఉంచుకుంటే కనుక దరఖాస్తులు ఓపెన్ చేసుకోగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదండి అన్నద ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వీడియో. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అందరికి సెలవు. నమస్తే.